Welcome to our channel. త్వరలో అత్యంత అరుదైన గురు మహర్దశ రాశుల వారికి జాక్ పాట్ కొట్టబోతూ ఉన్నారు. కొత్త ఏడాదిలో బృహస్పతి గమన ప్రభావం పన్నెండు రాశులపైన ప్రభావం చూపిస్తుంది. అయితే రెండు వేల ఇరవై ఆరు కొత్త ఏడాదిలో బృహస్పతి కొన్ని రాశుల వారిపై బలమైన ప్రభావం చూపడంతో పాటు అష్టైశ్వర్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదించబోతోంది. రెండు వేల ఇరవై ఐదు చివరిలో మిథున రాశిలోనికి ప్రవేశించే బృహస్పతి జూన్ రెండు వేల ఇరవై ఆరున మళ్ళీ చంద్రరాశి అయిన కర్కాటక రాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. గురు మహాదశ ప్రభావం కారణంగా కొత్త ఏడాదిలో ఐదు రాశుల వారి జీవితంలో ఆనందము, శ్రేయస్సు, కీర్తి, విజయాలతో నిండిపోతుంది. అదృష్టరాంతులు ఏంటో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జాతకంలో బృహస్పతి బలంగా ఉండబోతూ ఉన్నాడు. దీంతో ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉండబోతుంది. నిపుణులకు పదోన్నతి అవకాశాలు లభించబోతూ ఉన్నాయి. దీర్ఘకాలిక పనుల పురోగతి చూపిస్తారు. ఈ ఏడాదిలో మీ ప్రజాదరణ రేటింగ్ మరింత పెరుగుతుంది. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో గురుగ్రహ కారణంగా మకర రాశి వారికి అపారమైనటువంటి సంపాదన రాబోతుంది. ధనలాభం చూస్తారు. గురు మహర్దశ కారణంగా ఈ రాశి వారి జీవితంలో కొత్త వెలుగులు చూస్తారు. ఆర్థికపరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. గతంలో కంటే మెరుగ్గా ఉంటాయి. పూర్వీకుల ఆస్తులు కూడా కలిసి వస్తాయి. కొత్త ఎత్తులకు ఎదుగుతారు. చేసే ఉద్యోగంలో కీర్తి విజయాలను చూడబోతూ ఉన్నారు. కన్యరాశి వారికి కూడా బృహస్పతి గమనం కారణంగా వ్యాపారంలో భారీ లాభాలను చూస్తారు. గురుదేవుడి యొక్క అనుగ్రహంతో జీవితంలో పురోగతి మార్గం తెరుచుకుంటుంది. సంపద పెరగడానికి కూడా ఇంట్లో ఆర్థిక సంక్షోభం పెరగడానికి ఇది మంచి తరుణము. మిథున రాశి వారికి కూడా బృహస్పతి సంచారం కారణంగా మిథున రాశి వారికి మరింత ప్రభావంగా ఉండబోతుంది. అదృష్టం కలిసి రాబోతుంది. ఉన్నత విద్యను పొందడానికి, విదేశాల్లో పనిచేయడానికి ప్రయత్నిస్తున్న వారికి స్వర్ణయుగం అని చెప్పాలి. ఆస్తికి సంబంధించి కుటుంబానికి ఇబ్బంది పెడుతున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగ రంగంలో కూడా కొత్త అవకాశాలు అందుకోబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరంలో ప్రారంభం కాబోతుంది. రాశి వారి జీవితంలో గొప్ప మార్పులను చూడబోతూ ఉన్నారు. సంప అపారమైన సంపద మీ చేతుల్లో రాబోతుంది. అప్పుల నుంచి బయటపడతారు. కెరీర్లో పురోగతితో పాటు ప్రమోషన్స్ అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తు కోసం డబ్బును జమ చేస్తారు. అంతేకాదు పిల్లల నుంచి అపారమైన గౌరవం అందుకుంటారు. ఇంట్లో ఆనందం, శాంతితో పాటు శ్రేయస్సును పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.